ఉద్యమం చేస్తున్నామనే కారణంతో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కక్ష కట్టిందని స్టీల్ సిఐటియు అధ్యక్షుడు అయోధ్యరం విమర్శించారు వేతనాల కోసం ధర్నా చేస్తున్న కార్మికులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ కదా మిత్రుడు పరంధాన్న గారు చెప్పినట్టుగా ప్లాంట్ కావాలనే మన పన్నెండు వందలు చేస్తున్న ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమంలో భాగంగానే బయోమెట్రిక్ తీసుకొచ్చారు ఆ ఉద్యమంలో భాగంగానే శాలరీ తాగుతున్నారు ఆ ఉద్యమంలో భాగంగానే డిమోరలైజ్ చేయడం కోసం నైతికంగా దెబ్బతీయడం కోసం గుర్తింపు నేను మీటింగ్ పిలిచి ఈడీహౌస్ బిల్డింగ్ కి డీపీ రాలే ఈడీహౌస్ బిల్డింగ్ డీపీ రాకపోవడం అంటే ఎంత కిలోమీటర్ దూరం లేదు ఈడీహౌస్ బిల్డింగ్ ఉన్నారు గుర్తింపు నేను ఉంటే అక్కడ యాజమాని రెండు కిలోమీటర్ దూరంలో రాలేదు అది అయిపోయింది అక్కడ అమ్మ ఉంది సీఏడు కొన్ని వంద మంది వచ్చేసారు కాబట్టి కొట్టేత సిటీ భయపెట్టుకోం కానీ నిన్న మాలికట్లు గుర్తింపు మొత్తం వెళ్ళిన సంత కూడా వెళ్ళారు మీటింగ్కి వెళ్ళారు సీఎండి కాన్ఫరెన్స్ మీటింగ్ సీఎండి క్యాబిన్ లో ఉన్నాడు సీఎండి మీటింగ్ రాలేదు అర్థమేంటి కొట్టం కానీ అడిగి లాక్ నిజమే కష్టం ఉంది కష్టం ఉంది నీకు కష్టం ఉంది కాబట్టి నా కష్టంలో జీతాలు చెప్పు పిలిచి గుర్తింపు మాట్లాడాలి కన్విన్స్ అయ్యి అది మాట్లాడడానికే నీకు ఇగో నువ్వు మాట్లాడడానికి సిద్ధంగా లేవో మీటింగ్ పిలిచి నువ్వే రా మీటింగ్కి అంటే ఇది కావాలని మన తాలూకా పేషెన్స్ ని టెస్ట్ చేస్తా ఉన్నాం ఉదాహరణ బయోమెట్రిక్ తీసుకుంటే బయోమెట్రిక్ మనం కోరుకోలేదు బయోమెట్రిక్ లేనప్పుడు కూడా కంపెనీకి పదివేల కోట్ల రూపాయలు నెట్ ప్రాఫిట్స్ వచ్చింది నిన్న ఈ రోజు జరిగిపోతే ఆ బోర్ట్ ఎలా పరిస్థితికి వచ్చినప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐదు వందల మిలియన్ టోలు తీసావు కంపెనీలో పద్దెనిమిది పంతొమ్మిది వందలు ఐదు వందల మిలియన్ టోన్ వచ్చింది కరోనా కాలంలోనే మెటీరియల్ వచ్చింది ఇప్పుడు ఇందుకు లేకుండా పోయింది కరోనా గవర్నమెంట్ కదా నువ్వు కావాలని షార్టేజ్ చేస్తావు కావాలని చెప్పేయాలనుకున్నావు సోపాయించే ఇచ్చేస్తాం మీరు ఒకటి నుంచి గంగారావు పోర్టులో కేవలం ఐదు వందల ఒక్క చేసిన గొడవకి ఆ ఖరీదు శాతం ఏమైనా గొడవకి ఇరవై లక్షల ఏమైనా గొడవకి ముప్పై ఐదు రోజులు సమయం గవర్నమెంట్నే మొత్తం గడగడ నడించేసి పోర్టు మొత్తం ల్యాండ్ ఓవర్ చేసేసుకున్నారా చిల్బాడు మనం ఎప్పుడైనా చేయగలిగి రెండు వేల మంది ఉండి ఎవరో సమీచేశం తప్ప అంటే ఇది కూడా కావాలని చేసినట్టు చివరికి ఐదు వందల మంది వాళ్ళ బయట ఉంటే మూడు వేల మంది నానా లోపల ఉండాలంటే వాళ్ళతో పని చేయడం కూడా సిద్ధంగా మనం మధు పెట్టుకున్న డబ్బుల్ని ఆరు వేల యాభై కోట్ల డబ్బుల్ని కనీసం ఆ మెట్లు అక్కడ పెట్టుకుని మన మెట్లు మనకి ఇచ్చే పరిస్థితి లేదు ఏందంటే సమాధానం లేదు ఉత్పత్తి లేకుండా చేసి మనకు కనపడింది ఇది మనకు కనపడింది బయట ఏంటంటే ఇవాళ సిక్స్టీన్ ఎంఎం రీబారు ట్వంటీ ఎంఎం రీబారు ట్వంటీ రీ రీబారు బయట మార్కెట్లో మూడు వేల రూపాయలు రైట్ సార్ మూడు వేల రూపాయలు బ్లాక్ అమ్ముతూ ఉన్నారు రైట్ సార్ సార్ ఇవాళ బ్లాక్ అమ్ముతూ ఉన్నారు ఎల్ మేము ప్రోడక్ట్ బయటకు వచ్చిన వెంటనే లేదా మిక్స్ బడ్జెట్లు ఆర్ట్ బడ్జీలు కొనుక్కున్నట్టుగా టక టెక్ మీద లాంగి పట్టుకుపోతూ ఉన్నారు స్టీల్ మామూలుగానే ఐదు వేల రూపాయలు టన్ పెరిగింది ఇది లాభం మనకి ఐదు వేల రూపాయలు పెరిగింది అంటే బ్లాక్లో మూడు వేల రూపాయలు అమ్ముకుంటున్నారు ఇవాళ విశాఖపట్నం శిల్పానికి ప్రొడక్షన్ రాదు అది వెనక రాదని చెప్పి చెప్పేస్తారు ఆయన బయట మార్కెట్లో మన కాంపిటేటర్స్